హలో అండి, హాయ్ అండి, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇక్కడ వచ్చేసి ఎర్లీగా పొద్దున్నే సిక్స్ కల్లా తోటలో ఉన్నామన్నమాట. పొద్దున్న ఎప్పుడెప్పుడు తెల్లవారుతుంది పనులు చేసుకోవాలన్నా స్పీడ్గానే ఉన్నాం నిత్యమండి. మిరప వేసినామంటే అసలు ఎలా పరిగెత్తాలంటే అసలు నైటు పగులు అనేది అర్థం ఉండదన్నమాట. అందులో మనకు ఇంకా రెడ్డి ఉండేదానా, పొద్దున్నే లేయాలి. రెడ్డి నాలుగు లేసినాను అనమాట. ఈరోజు నాలుగు లేసి రెడ్డి క్యారీ చేసేసి వానికి క్యారీ పెట్టించి రెడ్డిని ఐదున్నరకే లేపేసి, పాపం వాడికి కూడా నిద్ర లేదనమాట. సరిగ్గా ఎర్లీగానే లేపేస్తున్నాను. వాడిని నిద్ర లేపేసి వానికి స్నానం చేపించేసి వాడిని పంపించేసి అక్కడ మా మామ దగ్గర పెట్టేసి వచ్చాను అనమాట. మా మామ మళ్ళీ తర్వాత ఒక అర్ధ గంటకు ముక్కాలు గంట, ఇప్పుడైతే ఇంకా మార్నింగ్ స్కూల్ కాబట్టి ఎర్లీగానే వస్తుంది అనమాట వ్యాను. మళ్ళీ ఎక్కిస్తాడనమాట ఆటో. ఇంకా మేము తోట దగ్గరికి అయితే వచ్చేసినాం అనమాట. ఇంకా ఈరోజు సతవ చల్లాలనేసి ఈయన కూడా లీవ్ అయితే తీసుకున్నాడు. ఈరోజు అయితే కాలేజీకి అయితే వెళ్ళలేదనమాట. ఇంకా పొద్దున్నే కూలీలు రాకదలికే చల్లాలి కాబట్టి ఇంకా పొద్దున్నే ఆరుకు వచ్చినాం అనమాట. ఏడు ఏడు ఇరవై కల్లా ఏడున్నర లోపు కూలీలు అయితే తోటలోకి వస్తారనమాట. ఆ లోపు మనం ఇలా సతవ చల్లుకున్నామంటే చెట్లు ఇంకా అప్పుడప్పుడు ఇలా పిండి వేయాలండి. ఇది గానిగ పిండి అనమాట. ఫస్ట్ అది చల్లుతున్నాము. ఇది వేసిన వేసినాక పైన గడ్డి తీర్చినామంటే అది ఆ పిండి అనేది బాగా లోపలికి పోతుంది అనమాట. తర్వాత మనం నీళ్లు కట్టినామంటే బాగా చెట్టుకు పడుతుంది అనేసి గడ్డి తీయకముందే మనం చల్లేస్తున్నాం అనమాట. గబగబా అక్కడక్కడ మూటలు అయితే నిన్నే దించేసి పెట్టినాము. వచ్చిన అంటే విప్పేసి ఫాస్ట్గా కూలీలు వస్తారనేసి మా అత్త, నేను, మా మరిది అందరం నలుగురం టబ్బులకి వేసుకొని నాలుగు కయ్యలు అలా తిరిగినాం అనమాట ఫాస్ట్గా. ఇక్కడైతే ఇంకా మళ్ళీ కూలీలు వచ్చారని ఒక టెన్షను, అయిపోవాలని ఒక టెన్షన్. కింది తోట పై తోట అయితే లాస్ట్కి అయితే ఎలాగోలా చల్లేసినామన్నమాట. పొద్దున్న లేచిన అంటే ఇలా పరిగెత్తో పరుగో పరుగు అయిపోయిందండి మా పని. ఏంటంటే ఈరోజు కూలీలు వచ్చినారంటే కూలీలు రాకతలికే చల్లేసినామంటే వాళ్ళు వచ్చేలోపు బాగా తోకం పెట్టేస్తారనమాట. తర్వాత బాగా మళ్ళీ పండగ వస్తుంది కదా, మళ్ళీ కూలీలు పలకరండి. శుక్రవారం తోకం పెట్టించినాం అనమాట. ఇది శుక్రవారం మార్నింగే పిండి చల్లినాము. నేనైతే ఇక్కడ చల్లుతున్నా కానీ అక్కడ ఏం అనిపించలేదనమాట. ఏదో నడుచుకుంటూ పోతానట్టే ఉందనమాట. కానీ భలే స్పీడ్గా చల్లుతాను అనమాట నేను. ఏదైనా నేను ఏంటంటే నా గురించి గొప్పలు చెప్పుకోవడం కాదు కానీ నాకు రాకపోయినా పక్క వాళ్ళని చూసైనా నేర్చేసుకుంటాను అనమాట. వెంటనే ఆ పని చేయాలనేసి నేర్చేసుకుంటాను. నిజమండి, మన సొంత పని మనం చేసుకోవడంలో తప్పేం లేదు కదా. ఇక్కడైతే కొద్దిసేపు మా ఆయన అలా తీయమన్నాను అనమాట. తోటంతా చల్లినాను కానీ కొంచెం తీయబానింటే కొంచెం కొంచెం మా ఆయన కవర్ చేసినాడు అనమాట వీడియో. నేనైతే ఎప్పుడు కానీ చల్లలేదండి అసలు.
పెళ్ళి కాకముందు అయితే మా అమ్మ అన్నం చేసి పెడితే స్కూల్కి ఎత్తపోయేదాన్ని. అంటే నేను ఒక వన్ ఇయర్ టీచర్గా స్కూల్లో చెప్పడానికి, పిల్లలకు చదువు చెప్పడానికి అయితే వెళ్ళే వెళ్ళేదాన్ని అనమాట. మా అమ్మ అప్పుడు లేసి అన్నం చేయకపోతే నాకు క్యారీ తీసుకోవాలి కదా మామూలుగా మధ్యాహ్నం తినడానికి. మా అమ్మ చే చేయలేదంటే ఇంకా నేను అలాగే పస్తు పోయేదాన్ని అనమాట. అలా ఒక్క పావన్నం కూడా చేసుకోందా అని ఇప్పుడు అంతా మొత్తం అంతా చేయాల్సింది వస్తుంది అనమాట. అంతే అండి, ఆటోమేటిక్గా పెళ్ళి అయిపోయిందంటే ఇంకా అన్నీ మనం చేసేసుకోవాల్సిందే, ఓపిక తెచ్చుకోవాల్సిందే, ఇంకా అన్నీ మింద పడిపోతాయి అనమాట. ఒక బాధ్యతలు, బరువులు అన్నీ మింద పడిపోతాయి అనమాట. అందుకోసం అనేసి ఇలా మొత్తం చూడండి, మా ఆయన గానిగపిండి మాత్రమే మేమందరం చల్లినామన్నమాట. తర్వాత చిన్న చిన్న గుళికలు అవన్నీ ఉంటాయి కదా, ఆయనే చల్లుకున్నాడు అనమాట. ఇంకా కూలి వాళ్ళు వచ్చిన తర్వాత ఇంక వాళ్ళ దగ్గర నేను చేయించుకుంటా పట్టించుకుంటా ఇదే సరిపోయిందనమాట. చిన్నోడు కూడా దొడకొచ్చుకోవాలండి పాపం, చిన్నోడిని వదిలేస్తున్నాను అనమాట. అంటే ఇక్కడ మనకు పొలం పని ఉంది కదా, వాడు ఈడు వదిలిపెట్టినానంటే పొద్దున్నే వచ్చేదానికి కుదరదు. చిన్నోడు ఉంటే వాడు తొందరగా లేడు, వాని అంత పొద్దున్నే వదిలేసి వచ్చినామంటే ఉండడనేసి అమ్మ వాళ్ళ ఊరికన్నా ఎక్కువ ఉంటున్నాడు అనమాట. ఇంకా జస్ట్ ఒక నెల చిన్న కష్టపడినామంటే మిరపకాయలు కోతకైతే వస్తాయన్నమాట. చెట్లు కొంచెం పెద్ద అయినాయంటే గడ్డి తీసే బాధ్యత కొంచెం తగ్గుతుంది అనమాట. చిన్నప్పుడు ఏంటంటే మనం గడ్డి తీయలేదంటే చెట్లకు పురుగు రావడము, చెట్లు గ్రోతింగ్ ఉండదన్నమాట. చిన్నప్పుడు గడ్డి పడకుండా అందుకే ఈ మధ్య రోజు తోటలో గడ్డి తీసుకోవడం, మడ వేసుకోవడం ఎక్కువ తోటలోనే ఉంటున్నాను అనమాట. అందుకే ఈ ఒక్క నెల కష్టపడినామంటే ఈ గడ్డి అనే బాధ్యత తప్పుతుంది అనమాట. అంటే చెట్లు కప్పకపోయినా అంటే కింద గడ్డికి ఆగిపోతుంది అనమాట. అప్పుడు పెద్దగా పని ఉండదన్నమాట. అందుకోసమనే నా ప్రయత్నం ఒక్క నెల చిన్న గట్టి గట్టిగా చేసేసినామంటే కాపొచ్చాయండి.
డబ్బా పెడతా, డబ్బా పెట్టు.
నిజమే, మిరపని నమ్ముకొని చాలా కష్టపడుతున్నామండి. ఈ భూమి అమ్మ గడ్డనేయాలన్నమాట ఈసారి మనల్ని. ఇలా గానిగపిండి అయితే పైన అంత అయిపోయింది, కింది తోట అనమాట.
అయిపోయింది.
కొంచెము మొన్న వేసినామండి నీళ్ళు, అంటే బుధవారం కట్టినామన్నమాట. బేస్తవారం ఆరనిచ్చినాము, ఈరోజు శుక్రవారం తోకం అనమాట. అంటే ఒక్కరోజు ఆరిచ్చినామంటే ఇంకా తోకానికి రెడీ అనమాట తోట.
ఇంకో రెండు వేసుకో.
ఈరోజు ఇలా అంతా చల్లేసి పెట్టుకొని మనం రెడీగా కూలీలను దించేసినామంటే దోగేస్తారనమాట.
అన్నీ పెట్టు, మళ్ళీ పెట్టచ్చు.
ఎలా ఉంది ఫ్రెండ్స్ మేము చేసే పని ఎలా ఉంది?
అవులే, అవు కరెక్ట్గా చేస్తావు అన్నీ.
అలాగే మీరు కొంచెం నన్ను ఖచ్చితంగా సపోర్ట్ చేయాలి ఫ్రెండ్స్ ఈ విధంగా కూడా. మామూలుగా బ్లాగ్స్ అయితే పెట్టేదాన్ని నేను, ఇప్పుడు ఇలా వ్యవసాయం అయితే చేసుకుంటున్నాను అనమాట. మీరేందంటే ఖచ్చితంగా నన్ను సపోర్ట్ చేయాలి, ఖచ్చితంగా ఆదరించాలన్నమాట. ఒక రైతుగా నన్ను ఖచ్చితంగా మీరు లైక్ చేసి ఆదరించండి ఫ్రెండ్స్. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకో చేసుకొని లైక్ చేసి ఖచ్చితంగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చల్లేదంతా అయిపోయిందనమాట, కూలీలు అయితే వచ్చేసినారు.
మనం ఏంటంటే కయ్య అయితే పట్టను అనమాట. కూలీలు వచ్చిన తర్వాత వాళ్ళకు వాళ్ళకు ఎక్కడన్నా గడ్డి ఎక్కువ ఉంటుంది కదా, అక్కడ తుంగ దగ్గర అలా దోగడము, వాళ్ళకి నీళ్ళు వేయడము, వెనక గడ్డి పోకుండా ఎగేసుకోవడము ఇలా ఉంటుంది అనమాట పని అంతా. ఇరవై ఇక్కడ ఇరవై ఐదు మంది కూలీలు ఉన్నారనమాట. అందరినీ పట్టించేసినాను. అంటే పొద్దున సెవెన్ సెవెన్ థర్టీకి కూలీలు తోటలోకి వచ్చినారంటే మా అత్త వాళ్ళకి వచ్చినారు, మాకు ఇద్దరికి వచ్చినారనమాట. పండగ కాబట్టి ఒకరోజు పిండి చల్లేసినామంటే ఒకరోజు ఉండాలన్నమాట. మళ్ళీ ఎక్కువ రోజులు ఉన్నామంటే నీళ్ళు కట్టుకోవాలి కదా, పిండి అంతా చీమలు అలా తింటాయి అన్నమాట మనం నీళ్ళు వేయకపోతే. ఈరోజు దొగిస్తున్నాం కదా, ఈరోజు అయిపు చేసుకోవాలి గడ్డి, రేపు మడ వేసుకోవాలన్నమాట అంతా. మళ్ళీ సండే ఉగాది కదా ఫ్రెండ్స్, అందరికీ అడ్వాన్స్ ఉగాది పండగ శుభాకాంక్షలు అండి. ఉగాది పండగ అయితే వచ్చేస్తుంది కదా. ఇక్కడ గుళికలు అనమాట, ఇవి చూడండి. ఫస్ట్ కానిపిండి అయితే చల్లి పెట్టినాం కదా, తర్వాత ఇవి గుళికలు ఇవన్నీ చల్లుతున్నాం అనమాట. ఇవి వేటికి అంటే ఇంక అంతే అండి. ఇంకా ఇవి చల్లేటన్నీ కొంచెము అవి అక్కడేంది చూడండి ఫర్టిసిల్ అని, అంటే కొంచెము అవి సత్తువ కోసమే అనమాట. ఏం వేసినా కూడా మిరప గ్రోతింగ్కు, పూత పిందె రావడానికి, కొంచెం చెట్లు మంచిగా ఉండడానికి ఇలా ఈ సత్వలన్నీ ఇలాగే ఉంటాయి అనమాట. అది ప్రత్యేకంగా వేటి కోసం అని అయితే చెప్పను, కానీ ఇలా చెట్టుకు బలం కోసమే అనమాట. నేను అక్కడక్కడ వాళ్ళను కొంచెం గడ్డి ఎక్కువ ఉండే చోట అలా అయితే తీసుకుంటా ఉంటాను అనమాట. తీస్తుంటాను వెనక వాళ్ళను చూసుకుంటా, గడ్డి ఏమన్నా పోగొడుతున్నారేమో ఇలా ఉంటుంది అనమాట. ఫస్ట్ ఇప్పుడే కయ్యలు పట్టేసి సగానికి వచ్చినారనమాట. ఈ మిగతాదంతా ఆ పక్క వరకు ఉంది, కింది తోట ఉందనమాట. మధ్యాహ్నానికి అయితే మొత్తానికి అయితే అంత అయితే అయిపోయిందండి ఫ్రెండ్స్. నిజం టెన్షన్ అండి ఈ ఎండలో అసలు. అక్కడైతే మామూలుగా నాకు ఎండకు తలకు టవల్ కట్టుకోలేదంటే ఎండకు నిజంగా బెట్ట కొట్టేస్తుంది, అసలు బాడీ డిహైడ్రేట్ అయిపోతుంది అనమాట, తలంతా నొప్పి తీస్తుంది. మళ్ళీ ఒక కయ్య ఎక్కేసి రెండో కయ్య అయితే పట్టేసినాను అనమాట. ఇంకా కొంచెం ఆ పక్క ఒక నాలుగు కయ్యలు ఉందన్నమాట. కొంచెం దొగేసి కిందికైతే పట్టేసినారు కూలీలు అయితే. ఇక్కడైతే లాస్ట్ ఈ కొన్ని కయ్యలంతా ముందంతా చూపించిన కదా, సన్నబాయలాకంతా ఎక్కువ అనమాట. అదేంటంటే ఇక్కడ వీళ్ళకి లేట్ అయిందనమాట. ఎందుకంటే ఆ పాయలకంతా గిన్నెల పైన వేపించి నేను వెనకంతా వెతుకున్నాను అనమాట. మొత్తం అలా చూసుకుంటూ నేను ఈ పాయలాకంతా చూడండి అలా గిన్నెల పైన వేసి, ఏంటంటే ఈ పాయలాకు ఒక్క మొలక పోయినా కూడా మొత్తం తోటంతా స్ప్రెడ్ అయిపోతుంది అనమాట. తోటలోకి పోయిందంటే ఇంకా మొత్తం మళ్ళీ రెట్టొచ్చి మొదలు మొత్తం మొలిచేస్తుంది అనమాట. అందుకోసం నేను ఇక్కడ టబ్బు పెట్టేసుకొని నీట్గా వెనక చూసుకుంటూ వాళ్ళు గిన్నెల మీద వేసినారు కదా, అదంతా బాగా టబ్బుకి వేసేసుకొని పక్కన అయితే ఇంకా పడేసుకున్నాను అనమాట. బయట అయితే వేసేసినాను తోటలో లేకుండా, తోటలో గడ్డి అనేది లేకుండా అంతా మొత్తం నీట్గా చేసేసుకున్నాను అనమాట.
చాలా పని ఉంటుందండి తోటలోకి పోయినామంటే, మనం చేసే పని ఎక్కువ ఉంటుంది అనమాట.
నా రత్న
మనం నీట్గా చేసేసుకున్నామంటే ఈ కొంచెం పురుగు అనేది రాకుండా, ఇలా గడ్డి గిన్నెల పైన అలాగేందంటే ఆ గడ్డిలోకి వచ్చేసి పచ్చ పురుగు అనేది కొంచెం మనం మందు అందుకు స్ప్రే చేస్తాం కదా, అలాంటప్పుడు ఆ పురుగు అనేది అది ఇక్కడ వచ్చి దీనిలో మధ్యలో ఉండిపోతుంది అనమాట.
తోట అడుగుంది తల్లి వెంకటేష్ కూతురు చల్తున్న చెల్లెలు. నిన్న లెక్క కని పోయినా డాక్టర్ లెక్క కూర్చోమను లెక్క అడిగింటే నాకు ఇలే అప్పుడు ఏమన్నా పెళ్లి పెట్టుకున్నా ఈందంతే ఈయన్నే ఉందా?
మళ్ళీ మనము అక్కడ మందు కొట్టేది అయిపోయినాక మిరపలేకైతే చెట్లలోకైతే వెళ్ళిపోతుంది అనమాట.
మొన్న వచ్చినారంట.
అందుకు గిన్నెల మీద కానీ తోటలో అనేది గడ్డి లేకుండా ఉండాలన్నమాట.
ఇంకా పెళ్లి పెట్టుకుని డాక్టర్లో ఈందంతే ఈలే.
ఇలా మొత్తం ఈ సన్నబాయిలాకంత ఎక్కువ అండి మాకు.
ఈ పొద్దు మైబోనుకు యాభై వేలు లెక్క కావాలా సంతకం పెట్టిపోదరా అంటే నేను మళ్ళీ ఇస్తానా?
అసలు ఎన్నిసార్లు నేను ఎన్నిసార్లు టబ్బు పెట్టి ఎత్తేస్తున్నానో అసలు అర్థం కాలేదనమాట. కానీ తీసుకుంటానే ఉండాలి. కొంచెం చెట్లు పెద్ద అయ్యేంత వరకు ఇది తప్పదనమాట. ఇలా అంతా మొత్తం ఎక్కడెక్కడ వేసింది ఒక్క పోగు కూడా ఉండకుండా మొత్తం అంతా ఎత్తేసుకున్నాను అనమాట. నాకేదంటే పని నీట్గా ఉండాలన్నమాట. హడావుడిగా అయితే చేయించుకోను, నీట్గా కూలీలతో అయితే చేయించుకుంటాను అనమాట. మనం పె ఇప్పుడు రెండోసారి తోకం దొగినామన్నమాట. ఫస్ట్ సారి ఇరవై ఏడు మంది అయితే పట్టినారు, ఈసారి ఇరవై ఐదు మంది అయితే పట్టినారు అనమాట. ఏంటంటే మధ్యలో నేను కూడా అసలు ఎన్నిసార్లు గడ్డి తీసింటాను, ఒక్క పోగు లేకుండా ఏరపంచుతానే ఉంటానండి గడ్డి. ఇక్కడ వచ్చేసి చూడండి మిరప పూతకొచ్చింది. అక్కడక్కడ అక్కడక్కడ చెట్లు పూత పిందె కనపడుతున్నాయి అన్నమాట. ఈ టైంలో మనం కొంచెం జాగ్రత్తగా పురుగును అంటే అది మందు కొట్టుకోవడం కానీ గడ్డి తీర్చుకోవడం కానీ కొంచెం జాగ్రత్తగా చేసుకోవాలన్నమాట పనులు. మీరు ఖచ్చితంగా మన ఛానల్ ఈ మన వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేసినారంటే మీరు నాకు ఒక బూస్టింగ్ ఇచ్చిన వాళ్ళు అవుతారనమాట. నాకు మోర్ వీడియో చేయాలనే ఒక మంచి ఇంప్రెషన్ అయితే వచ్చేస్తుంది అనమాట. కూలీలు అయితే పోయినారండి, పన్నెండు ఇరవైకి అయితే వెళ్ళిపోతారనమాట కూలీలు. సెవెన్ థర్టీకి తోటలోకి వచ్చినారంటే పన్నెండు పది ఓవర్ అనమాట, ఆడికి వెళ్ళిపోతారు. పన్నెండు దాటినారంటే ఉండరనమాట. ఇంకా మనకైతే అంత అయితే అయిపోయి చేసినాను లాస్ట్కు. ఇక్కడ వచ్చేసి నేను ఒకరోజు అవిసెలు అయితే వేసినాను కదా, అవి అంతా చూడండి కొంచెం ఎంత పెరిగినాయో. అక్కడక్కడ చూడండి పూతలు చిన్న చిన్న పిందె అలా కనపడుతుంది చూడండి, అదైతే క్లియర్గా చూపిస్తున్నాను అనమాట. అవిసె వేసినాం కదా అదంతా చూడండి ఈ వారంతా మొలిసేసింది అనమాట. అది చిక్కెగా ఆ రోజు మనం వేసినాం కదా విత్తనాలు, ఇవి చాలా సపోర్ట్ అండి మిరపకు. అంటే గాలి దూరడం కానీ కొంచెం దోమ రాకుండా ఉండడానికి కానీ అలా మంచిదన్నమాట అవిసె వేసుకోవడము. అందుకోసం నేను ఇటు సైడ్ అంతా కొంచెం బాటవార అంత మనకు మిరపకు ఈ వారంతా వేసేసిన చూడండి. బాగా ఎంత బాగా మనం ఎన్ని వేసినామని ఒక్క ఇత్తనం కూడా పక్కకు పోదండి, మొత్తం అన్నీ మొలిచేస్తాయి అన్నమాట. ఇవి మొలస మొలచకుండా ఏమి ఉండవు అనమాట. అన్నీ మనం ఎన్ని వేసినామో అన్నీ చూడండి ఎంత బాగా పెరిగినాయో. అసలు గ్యాప్ లేకుండా వేసినా కదా బాగా పెరిగేసినాయి అన్నమాట. ఈ ఫస్ట్ నుండి ఆ చివరికి అయితే వేసినా కదా అన్నీ బాగా వచ్చేసినాయి చూడండి.
ఫ్రెండ్స్, పొలంలో ఎంత కష్టం ఉంటుందండి. నిజంగా రైతు కష్టపడుతున్నాడు, బాధపడుతున్నాడు అంటే కారణం ఇదే అండి. నిజంగా ఇంత కష్టపడుతున్నాము, బట్ మిరపకు రేట్ ఎలా ఉంటుందేమో. రేటు లేనప్పుడు మటుకు అన్ని ఖర్చులన్నీ మీదికి వస్తాయండి. ఒక్క సంవత్సరం మనకు సరిగ్గా రేట్ లేదంటే మొత్తం ఆ ముందు మనం పెట్టుబడి పెట్టింది మొత్తం అంతా నెత్తిన పడుతుంది అనమాట. రైతు సూసైడ్ చేసుకుంటున్నాడంటే కారణం ఇదే అండి. ఒక్క సంవత్సరం ఇంత పెట్టుబడి పెట్టి కూడా మనకు రైతుకు కరెక్ట్గా రేట్ లేదంటే అది ఖచ్చితంగా ఆ సంవత్సరం అంతా ఇంకా బాధపడాల్సిందే అనమాట. ఎంతో డబ్బులు ఖర్చు పెట్టి పొలాన్ని అయితే పెడతాడు, కానీ నిజంగా రైతు ఇప్పటికి కూడా బాధపడేది ఇలాంటి విషయాలే అండి. ఫ్రెండ్స్, కొంచెం సపోర్ట్ చేయండి, అలాగే ఈ వీడియోని అయితే కొంచెం షేర్ చేయండి ఖచ్చితంగా. ఎందుకంటే రైతే రాజు అంటారు కదా, దేశానికి వెన్నెముక లాంటి వాడు రైతు అంటాడు కదా. కానీ నిజంగా రైతుకు చాలా మిగిలేదైతే తక్కువే అండి, బాధలు ఎక్కువ అనమాట. నా వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఇది పాయలాకండి, పప్పులేకైతే బాగుంటుంది అనేసి వెళ్తూ వెళ్తూ కొంచెం పప్పులేకైతే పిక్కొని అయితే వెళ్తున్నాం అనమాట. Okay, thank you so much, bye friends.